రాజకీయాలను జగన్ క్రిమినలైజ్ చేస్తూ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటున్నారని మంత్రి లోకేశ్ ధ్వజమెత్తారు. జగన్ తన పాలనలో ఏపీ బ్రాండ్ను నాశనం చేశారని ఆక్షేపించారు. సింగపూర్ పర్యటనలో ఉండగా వైసీపీ నేత పెద్దిరెడ్డి వ్యక్తులు పెట్టుబడులు రాకుండా తప్పుడు మెయిల్స్ పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో సింగపూర్ పర్యటన విజయవంతమైందన్న లోకేశ్ త్వరలో రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు రానున్నాయని వెల్లడించారు.
అనేది సింగపూర్ సావరిన్ ఫండ్, అంటే సింగపూర్ ప్రభుత్వం ఆ కంపెనీస్ లో పెట్టుబడి పెట్టి వాళ్ళ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. మన దేశంకి వచ్చేగల ఎయిర్టెల్ లో వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ఉంది. అదే విధంగా క్యాపిటల్ ల్యాండ్ అంటే హైదరాబాద్ లో పెద్ద ఎత్తున వాళ్ళు రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ చేసే సంస్థ, దాంట్లో కూడా వాళ్ళు పెట్టుబడి ఉంది. వాళ్ళ కంపెనీలు కూడా మేము కలుస్తాం జరిగింది. ఒక అండర్స్టాండింగ్ తో ఐదేళ్లలో నలభై ఐదు వేల కోట్ల పెట్టుబడి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తామని మేము ఒక ఒప్పందం కుదిరించుకున్నాం. రెస్పాన్స్ అనేది వాళ్ళ దగ్గర నుంచి అద్భుతంగా ఉంది. ఇదంతా యువతకి గుడ్ న్యూస్, జగన్ కి బ్యాడ్ న్యూస్. జగన్ అనే వ్యక్తి క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ చేస్తున్నాడు. మేమందరం అహర్నిశలు కష్టపడుతున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు అయితే సింగపూర్ లో ఎనిమిదింటికి ఆయన మీటింగ్లు మొదలు పెడితే రాత్రి పదకొండున్నర వరకు మీటింగ్లు నిర్వహిస్తున్నారు. ఇదంతా జరుగుతున్న సమయంలో ఒక వ్యక్తి, మురళీకృష్ణ అని ఒక వ్యక్తి సింగపూర్ ప్రభుత్వానికి ఈమెయిల్ పంపించాడు. అక్కడున్న మంత్రులందరికీ, అధికారులందరికీ, సింగపూర్ హై కమిషనర్తో సహా ఆ వ్యక్తి ఈమెయిల్ పంపించాడు. ఆంధ్ర రాష్ట్రంలో అన్స్టేబుల్ గవర్నమెంట్ ఉంది, రేపో మాపో ప్రభుత్వం మారిపోతుంది, మీరు ఆంధ్ర రాష్ట్రంతో ఒప్పందాలు చేసుకోవద్దు అని క్లియర్గా అతను చెప్పారు. మేము అందరం ఆశ్చర్యపోయాం, మరి ఇంత కష్టపడుతున్నాం, పెట్టుబడులు తీసుకొద్దామని మేము ప్రయత్నిస్తున్నాం, ఎవర్రబ్బా ఈ వ్యక్తిని మేము చెక్ చేస్తే ఏకంగా ఆ వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీ పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్లో పనిచేస్తున్న వాళ్ళతో అనేక సార్లు మాట్లాడారు. వైకాపాకి చెందిన మాజీ ఎమ్మెల్యేలతో కూడా అతను మాట్లాడారు. మొత్తం రికార్డు మా దగ్గర ఉంది. అంటే వాళ్ళు ఒక వ్యక్తిని ప్రోత్సహించి అతని చేత ఒక ఈమెయిల్ పెట్టిస్తే ఇవన్నీ ఆగిపోతాయి, అభివృద్ధి జరగదు, అప్పుడు తిప్పి మమ్మల్ని తిట్టచ్చు, అభివృద్ధి జరగలేదని ప్రయత్నం చేస్తున్నాడు Jagan Reddy. This is criminalization of politics. ఈరోజు కూటమి ప్రభుత్వ లక్ష్యం ఒకటే, ఇరవై లక్షల ఉద్యోగాలు మేము కల్పించాలని. ఈరోజు అనేక రాష్ట్రాలు, దేశాలతో ఆంధ్ర రాష్ట్రం పోటీ పడుతుంది. అందుకే ఒక టీసీఎస్ కానివ్వండి, కాగ్నిజెంట్ కానివ్వండి, మనకి ఏఎన్ఎస్ఆర్ కానివ్వండి, Sattva, L G electronics, N T P C, Reliance, Data City, Arcelor Mittal, ఇలా అనేక పరిశ్రమలు అంటే రెండు వేల పన్ పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన ఒప్పందాల కన్నా మొన్న జరిగిన పద్నాలుగు నెలల ఒప్పందాలు ఎక్కువ, వాల్యూ ఎక్కువ, ఉద్యోగాలు కూడా ఎక్కువ కల్పిస్తున్నాం. అంటే ఒక పట్టుదలతో ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఈరోజు ఏమైంది, ఆంధ్ర రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు టీడీపీ ఉండే, మేము చెప్పాం కంపెనీలు తీసుకొచ్చాం. ఐదు సంవత్సరాలు వేరే ప్రభుత్వం వచ్చింది, ఉన్న కంపెనీలు తరిమేసినాయి. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తే వాళ్ళు ఒకటే అడుగుతున్నారు, మీరు గ్యారంటీ ఇస్తారా జగన్ అధికారంలోకి రాడని వాళ్ళు అడుగుతున్నారు. ఎందుకంటే మేము అందరూ నష్టపోయాం గతంలో, మళ్ళీ అతను రాడని మీకు గ్యారంటీ ఇస్తారా అని అడుగుతున్నారు. సో ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం. ఈరోజు భారతదేశం ఇంత స్పీడ్గా ముందరికి వెళ్తుందంటే దానికి కారణం కేంద్రంలో కంటిన్యూటీ ఆఫ్ గవర్నమెంట్. ఏ పెట్టెలు ఎంత పడుతుందో మాకేం తెలుసు స్వామి, అది మీరు జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి, నీట్గా లెక్కలు ఇస్తారు. మన ప్రజలందరూ ఒక్కసారి గుండెపైన చేయబెట్టుకుని ఆలోచించాలి. ఆనాడు ఎలాంటి బ్రాండ్స్ ఉండేయండి? ప్రజలు కావాల్సిన బ్రాండ్లు ఏనాడైనా ప్రభుత్వం ఇచ్చిందా? బియర్ బ్రాండ్లు అన్నీ తరిమే లేదా పక్క రాష్ట్రాలకి? ఈ రోజు అద్భుతమైన పాలసీ మేము తీసుకొచ్చాం, ట్రాన్స్పరెంట్ పాలసీ తీసుకొచ్చామండి, zero political involvement policy. Liquor విషయంలో మొదటి రోజు నుంచి మేము ఆందోళన చేశాం. కల్తీ మద్యం అమ్మి ఎక్కువ మంది చనిపోతున్నారని పదే పదే చెప్పాం. డబ్బులు ట్రాన్స్ఫర్ అయింది, చెక్లో ట్రాన్స్ఫర్ అయింది. విచిత్రం ఏంటంటే ఒక లిక్కర్ కంపెనీ నాలుగు వందల కోట్ల బంగారు ఎప్పుడు ఉంటుందండి. క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్కి ఒక అద్భుతమైన ఉదాహరణ ఒక్క లిక్కర్లోనే ఆధారాలతో మాకు దొరికినాయి. అదాన్ డిస్టిలరీస్కి డబ్బు వెళ్ళింది, అదాన్ డిస్టిలరీస్ నుంచి పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్కి డబ్బులు వెళ్ళినాయి. అదే జగన్ గారిది అంటున్నాడు ఆయన, ఇది డబ్బులు నాది కాదు జగన్ అని చెప్తున్నాడు ఆయన. అది అర్థం చేసుకోవాలి. ఇది కాదని చెప్పమనండి, వాళ్ళు నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈరోజు. పాపాల పెద్దిరెడ్డిని నేను ఛాలెంజ్ చేస్తున్నా, రాలేదని చెప్పమనండి, I'm challenging him. మన సముద్రంలోకి ఒక్క ఒక్క చుక్క నీరు కూడా వెళ్ళనీయకూడదు. We have to protect our water boss. యుద్ధాలు జరుగుతున్నాయి నీళ్ళ పైన ఆల్రెడీ. లిటరలీ సముద్రంలోకి వెళ్ళే నీళ్ళు నేను ఆపుతున్నా. What is their problem? Telangana నీళ్ళు మేము ఎక్కడ తీసుకోవట్లేదు కదండి, ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ నీళ్ళు తీసుకోవట్లేదు కదా. ప్రాజెక్ట్ తెలంగాణ తెలంగాణలో కట్టి లిఫ్ట్ చేసి ఆంధ్రాకి తీసుకురావట్లేదు కదా. జలాలు తెలంగాణ దాటి ఆంధ్ర భూభాగంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ కట్టి లిఫ్ట్ చేస్తున్నాం ఆ నీళ్ళని. What is wrong అని నేను స్ట్రైట్గా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు చర్చ జరగాలని నేను కోరు కోరుకునే వ్యక్తి.